నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ స్వాగతం. నా నమస్సుమాంజలి. ఈరోజు మన యొక్క అంశము సప్తధాతువులు. అంటే సప్తధాతువులు అనే శబ్దము వేదానికి సంబంధించి, ఆయుర్వేదానికి సంబంధించి, అంటే వేదములోని దాని యొక్క అంశం ఉన్నది, కానీ ఆయుర్వేదంలో దాని యొక్క వినియోగం ఉంది. అంటే శరీర లక్షణాల్లో మానవ శరీరానికే కాదు సకల శరీరానికి కూడా ధాతు లక్షణం అనేది. అయితే దా ధాతు అనగానేమి, ధాతు అంటే ఏమిటి? ధాతు తెలిస్తే కదా సప్త అంటే ఏడు అన్నది అందరికీ తెలిసిన విషయమే. సంఖ్యాపరంగానే మనం మన తాలూకా ఇవన్నీ కూడా మన యొక్క ఎపిక్స్ అయితేనేమి, పురాణాలు అయితేనేమి, ఇవన్నీ కూడా సంఖ్యాపరంగానే ఉన్నాయి. ధాతు అనగా వాత శబ్దము. అయితే వాత శబ్దం అనేటువంటిది ఎలా వచ్చిందండి అని అడగవచ్చు. వాతము అంటే వాలుకు తరించినది అన్నది ఒక అర్థమైతే, వాతం అనగా సూ ఖచ్చితంగా చెప్పుకోవాలంటే వాయువు అని అర్థం. ఈ వాయువు ఎక్కడి నుంచి వచ్చింది? పంచభూతాల్లోంచి వచ్చింది. అంటే ఆవిర్భావం ఏంటి? ఓంకార ఆవిర్భావం అయితే తర్వాత మనకి తెలిసింది ఏంటంటే పంచభూతాత్మకము. ప్రతిదీ కూడా పంచభూతాత్మకం. అంటే పంచభూతాత్మానికి భూతాత్మకమునకు ఓంకారానికి మధ్యలో ఉండేవి త్రిగుణములు. త్రిగుణములు సత్వరజస్తమో గుణములు. ఆ గుణాలు ఎప్పుడైతే ఉన్నాయో గుణ దోషములు కూడా ప్రతి అంశములోని ఉంటాయి అన్నది ఎన్నో పర్యాయములు నేను చెప్పడం జరిగింది. అయితే శబ్దము వాయువు, ఎందుకంటే స్పందనాత్మకము కాబట్టి శబ్దము వాయువు, వాయువు శబ్దాన్ని కలిగిస్తుంది. అంటే స్పందనాత్మకం, పల్సేషన్ అంటారు ఇంగ్లీష్లో. అయితే త్రిగుణములు, ఓంకారము ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. అయితే దోషములు ఏమిటి? వాత పిత్త కఫములు. అంటే వాయువు వల్ల, సత్వగుణం వల్ల వాయువు, వాయువు వల్ల దోషం ఏర్పడేది ఏంటంటే వాత దోషము. ఈ దోషం అనేటువంటిది అయితే అన్నింటిలోని ఆకాశం మొదటిదైతే పృథ్వీ అనేటువంటిది ఆఖరిది. ఆఖరిది అంటే moulding of the fifth lane, అంటే ఫిఫ్త్ ఐదవది పృథ్వీ. పృథ్వీ పంచభూతాత్మకము అని చెప్తారు పెద్దలు. అంటే పంచభూతముల్లో ఆకాశంలో ఏముందో పృథ్వీలో కూడా అన్నీ అవే ఉంటాయి. ఐడెంటికల్లీ ఈక్వల్ టు కాకపోవచ్చు, వాటి యొక్క మార్పులు తరించడానికి ఏదైనా. అయితే శరీరంలో ఇది మానవ శరీరంలో అయితే ఏ శరీరంలో అయితే చర్మ సంబంధితం. ఎందువల్ల స్పందనాత్మకము, చర్మము స్పందనాత్మకం అనే విషయం చాలామందికి వైద్య శాస్త్రజ్ఞులకు కూడా తెలియదు. చర్మం అంటే ఏదో కప్పబడింది, మూత పెట్టబట్టి పెట్టబడింది ఇలాగే చెప్తారు తప్ప అసలు విషయాన్ని చెప్పరు. అయితే ఈ భా భూమి యందు వాయువు ఉన్నది కదా, వాయువు తర్వాత మరి వాయువు తర్వాతే మిగతా పంచభూతాలను చెప్పుకోవాలి. ఎందుకంటే ఆకాశం తర్వాత వాయువు, వాయువు తర్వాత అగ్ని. అగ్ని అనేది నిమ్నానికి ఊర్ధ్వానికి అనుసంధానం చేసేటువంటి అగ్ని. అందుకే ఎప్పుడు కూడా పైకి ప్రజ్వరిల్లుతుంది, అలాగే దిగువకు వచ్చేటప్పుడు కనిపించదు. మనలో కూడా జఠరాగ్ని అనేటువంటిది ఉంది, ఆహారం పచనం చేసేటువంటిది. అది కనిపిస్తుందా? ఎవరికి కనిపించదు. అంటే నీటిలోనో వాయువులోనో ఆహారంలోనో నిక్షిప్తమై ఉంటుంది అనేది. అంటే భూమి యందు అంతర్గతంగా వీటి గాలి ఇదే వృక్ష సంకేతము. ఇంకొక రహస్యం ఏమిటంటే వృక్షములు కదులుతున్నట్టుగా అప్పుడప్పుడు కనిపిస్తాయి. ఎందువల్ల కదులుతాయి? వాయువు వల్ల కదులుతాయి. అవి కూడా స్పందనాత్మకములే. అందుకే ఖనిజముల తర్వాత ఈ భూమి మీద అతి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వృక్షముల తర్వాతే ఏ జీవినైనా చెప్పుకోవాలి. వృక్షాలను మనం వదిలేసి సైన్స్ చదివితే ఎందుకు కొరగాకుండా పోతాం. అయితే తర్వాత ఏంటంటే వృక్ష సంకేతం. అందుకే ఇది స్త్రీ లక్షణము కూడా. అంటే స్త్రీ లక్షణములు అంటే స్త్రీల్ని కించపరచడం అని కాదు, స్త్రీ లక్షణం అంటే జారిపోవడం, వాయువు జారిపోతుంది. అంటే నీరు జారదా అంటే నీరు జారే విధానం కనిపిస్తుంది, స్త్రీ లక్షణాల్లో అది కనిపించదు. వృక్ష సంకేతం అది. అరచెట్టు అనేటువంటిది దీనికి అంటే ధాతకి అంటారు. ధాతకి అంటే ధా అనేటువంటి పదానికి అర్థం చెప్తాను నేను. అయితే ఏ శరీరం ఎన్ను నిలుచుటకు ధాతువే కారణము. ధాతువు అన్నదానికి సంక్షిప్తార్థం ఏంటంటే ధరించున్నది. అంటే ధరించున్నది భరించున్నది కూడా ధాతువే కాబట్టి, అంటే మనం దేన్నైనా శరీరంలో ఉదాహరణకు మన మానవ శరీరంలో చూసినట్లయితే ఈ ధాతువుల వల్లే సర్వము ధరించబడుతున్నాయి. అంటే ఆ ధరించేవన్నీ కూడా ధరించడం అనేది ఎప్పుడు జరుగుతుంది? మొదట ధరించుట, తర్వాత నిలచుట, తర్వాత తరించుట, చివరికి తరించడం అనేది జరుగుతుంది. తరించకపోతే ఆహారం పచనైన తర్వాత దానికి సంబంధించినవన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయండి? ధాతు పుష్టి అంటారు. అందుకే ధాతు పుష్టి లేదురా వీడికి, వీడికి ధాతు పుష్టి లేదు అంటారు. ఆ ధాతు పుష్టి దేనివల్ల వస్తుంది? ఆహారం వల్ల వస్తుంది. ఆహారం అంటే వాడు స్వయం సిద్ధంగా వాళ్ళలో ధాతు ధాతు సంబంధితమైన లక్షణములు ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. ఎంత తింటే మాత్రం శవానికి ఎంత అన్నం పెడితే మాత్రం ఏం లాభం? తినగలదా? తినలేదు. శవానికి ఎన్ని ఇంజక్షన్లు ఇస్తే లెగిసి కూర్చుంటుందా? లేవలేదు. అంటే చేతనత్వము లేనిది. అంటే చేతనత్వానికి ధాతు పుష్టి అనేటువంటిది ఆవశ్యకము అనేటువంటిది ఇక్కడ మనకి తెలుస్తున్న విషయము. అయితే ధాతువు ధర్మమా అధర్మమా? ధా ధర్మమైనదే ఉంటుంది. శరీర ధర్మాల్లో ధాతు ధర్మం చాలా ముఖ్యం. అంటే పాజిటివ్ నెగిటివ్ క్యారెక్టర్స్ అన్నమాట. పాజిటివ్ క్యారెక్టర్ ఉన్నప్పుడే ధాతువు యొక్క తరింపజేయడం అని జరుగుతుంది. లేకపోతే నెగిటివ్ క్యారెక్టర్లోకి వెళ్ళిందంటే రోగం ఏర్పడుతుంది. అయితే అందుకే అయితే ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ. పంచభూతాల తర్వాత పంచభూతాలని తరింపజేసేందుకు ఒక చేతనత్వాన్ని ఇచ్చేందుకు ఒక దేవత్వం దైవత్వం ఉంది. అదెవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడు ఏంటంటే అందుకే సూర్యభగవానుడిని దాత అని పిలుస్తుంటారు. ఆ దాత అనేటువంటిది సూర్యుడు, ఆదిత్యుడు కూడా అవడానికి బ్రహ్మకు అర్థపరంగా కూడా ఈ ధాతువుకి శబ్దానికి అర్థం చెప్తుంటారు. అంటే ఏమిటి ఇక్కడ మూడు ఆకాశములలో, అందుకే ఆకాశాలు కూడా ఎన్ని ఉన్నాయంటారు? తర్వాత మనో ఆకాశము, అదేంటి, తర్వాత దహరాకాశము, తర్వాత మనకు ఇంకో ఆకాశం ఏంటంటే నాభి దగ్గర ఉండేటువంటి ఆకాశము అని కూడా. అయితే ఇది ఈ ఆకాశం వల్ల అంటే తల్లి బిడ్డకు ఉండే సంబంధం నాభి దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. అంటే పూర్వజన్మ సుకృతం వల్ల, పూర్వజన్మ వల్ల ఆ ఈ జన్మకి అరిదంచడం అనేది తల్లి ద్వారా శరీరం పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి అది కూడా ధాతు లక్షణమే. అంటే శబ్దశాస్త్రం ధాతువుకి ఏం చెప్తుంటే దా దా అనేటువంటి లక్షణానికి ఇచ్చున్నది. ఏమిటి ఇచ్చున్నది? సర్వము ఇచ్చున్నది అదే. అందుకే సప్తధాతువుల్లో మొదటిది రసము, తర్వాత రక్తము అనేటువంటి చెప్తారు. అంటే ఇది పద్దె అక్షరమాలలో అంటే పద్దెనిమిదో అక్షరం. పద్దెనిమిదో అక్షరానికి కూడా ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. One eight combination very dangerous. Dangerous అంటే చెడ్డదని కాదండి అర్థం, దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. పద్దెనిమిదో తారీఖున పుట్టిన వాళ్ళు చాలా అరుదుగా వాళ్ళ ప్రతిదీ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని మీదకి రావాల్సిందే తప్ప వాళ్ళు చాలా అంత గొప్పవాడైనా సరే పద్దెనిమిదికి లోనయ్యాడంటే చాలా. ఎందుకంటే మహాభారతం పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, ఇన్ని రకాలుగా ఉండేటువంటి ఒకటి అనేది నాయకత్వ లక్షణము, ఎనిమిది అనేటువంటిది డిసిప్లిన్కి సంబంధించింది, అంటే క్రమశిక్షణకి. క్రమశిక్షణకి నాయకత్వానికి ఎక్కడో ఉండే అవినాభావ సంబంధం దెబ్బతిందంటే పరిపాలకులు కింద పడక తప్పదు, నేల కొరగక తప్పదు, వాళ్ళ పదవిని కోల్పోక తప్పదు. ఈనాడు కూడా మనం చూస్తున్నాం, ఆనాడే కాదు ఈనాడు కూడా. అయితే ఇది దా అంటే వచ్చినది ఇచ్చినది, ఇచ్చుట అనేటువంటిది. ఇది ఈ విధంగా మొత్తం మీద ధాతు అనగా అంటే తరింపజేయ లక్షణం కలిగినటువంటిది. మొదటి లక్షణం మొదటి లక్షణం అంటే చివరి లక్షణం అంటే తరింప చేయడానికి ధాతు ఉంటుంది. ఈ ధాతు సప్తధాతువులు ఉన్నప్పుడే మన శరీరం నిలబడి ఉంటుంది. ధరించి చలించి తరించుట అనేటువంటిది కావాల్సింది. అంటే ధరించుట అనే లక్షణము చలించుట తరింపచేయుట అనే దానికి పూర్వకంగా మూలకంగా పనిచేస్తుంది. అయితే సప్తధాతువులు ఏమిటి, ఇంకా దీని గురించి విడిగా చాలా చెప్పవలసి ఉంది. కానీ ప్రస్తుతానికి సమయాభావం ఇప్పటికే దీనివల్ల సప్తధాతువుల యొక్క పేర్లు మాత్రం మననం చేసుకుందాం. ఇందులో ఒక్కొక్క ధాతువు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అంటే ఆయుర్వేద శాస్త్రానికి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆయుర్వేద శాస్త్రాన్ని పఠించే వాళ్ళ యొక్క తీరుతెన్నులు మారుతాయి. తర్వాత యూనివర్సిటీస్లో కూడా ఈ తీరుతెన్నులు మారడం వల్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఏర్పడుతుంది. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి వీరొక్కరే ఏకైక సాధకులు అని చెప్తున్నాను. రసము, రక్తము. రసం అంటే ప్లాస్మా, రక్తంలో ఉండేటువంటి రక్తము అంటే బ్లడ్ అన్నప్పటికి కూడా మిగతా కాంపోనెంట్స్ అన్నీ కలిపి ఉంటే రక్తం అవుతుంది, లేకపోతే రసం అంటే ప్లాస్మా మాత్రమే. తర్వాత ఈ రెండు ఉండేది మాంసము అంటే మజిల్, అంటే పుష్టి, ఇదే ధాతు పుష్టి అంటారు. అంటే totality of the dhatus will gives in. అంటే తర్వాత మేధ, మేధ అంటే మనం ఫ్యాట్ కంటెంట్, ఫ్యాట్ కంటెంట్. తర్వాత ఏంటంటే అస్థి, అస్థి అంటే వాడికి అస్తిత్వం లేదురా అంటారు. ఏమిటి అస్తిత్వం లేదు? పంచమ శక్తి లేదు వాడికి. నాలుగు శక్తులు ఉన్నప్పటికీ నాలుగు శక్తుల యొక్క టోటాలిటీ ఏది ఉందో అది తన శరీరంలోంచి ప్రసరణ అంటే సక్రమంగా జరిగితే అది అస్తిత్వము, లేకపోతే మూల కూర్చుంటే ముష్టిత్వము అవుతుంది. అయితే ఇంకా తర్వాత ఏంటంటే మజ్జ. మజ్జ అనేటువంటిది అన్నింటికీ వీటి మీద ఉండేటువంటి ధాతువులన్నింటికీ మూలధాతువైనటువంటి రక్త రక్తం అనేటువంటి దాన్ని మూలంగా మజ్జ అనేది ఏర్పడుతుంది. అదే ఇండైరెక్ట్ శక్తి. అందుకే రక్తపుష్టి ఉంటే తప్ప దేహంలో ఏ దేహి దేన్ని గెలవలేడు, ఆరోగ్యము కూడా నిలవదు రక్తపుష్టి ఉన్నవాడికే. ఈరోజు female community, totality of the communi female community including the girls, womens and adolescents, all these women community is not having the enough blood. So their blood content is less than eight. Suppose sometimes it will decreases to six percent, definitely they will go into coma. వాళ్ళు దేనికి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే దాని గురించి చాలా శ్రద్ధ ప్రభుత్వం తీసుకుంటుందని విన్నాను. ఆ ప్రభుత్వానికి చాలా సంతోషము, కృతజ్ఞతలు కూడా. ఇక తర్వాత శుక్రశోణితములు అనేటువంటి ఉన్నాయి. అంటే ఇవన్నీ సనాతన ధర్మం నుంచి ఏర్పడినవండి కాబట్టి ఇది ఈ మధ్య సనాతన ధర్మం గురించి గట్టిగా ఖచ్చితంగా చెప్పినవాడు శ్రీ పవన్ కళ్యాణ్ మాత్రమే, ఇంకెవరూ చెప్పలేకపోయారు అలాగా. అయితే వీటిని చాలా చక్కగా చెప్పారు. సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకోనని ఆయన అన్నారు. అలాగే కూడా చాలామంది సనాతన ధర్మాన్ని రక్షించడానికి, మనం రక్షించగల ధర్మం రక్షతి రక్షత, ధర్మాన్ని ఎవరు ఆచరిస్తే వాళ్ళు రక్షించ అంటే సప్తధాతువుల్లో మీరు రసాన్ని, రసం అంటే అన్నరసము, అన్నాన్ని చక్కగా ఆస్వాదించుతూ మనం ఇచ్చినట్లయితే తప్పకుండా ధాతుపుష్టి కలుగుతుంది. ఆ దిశలో ఆలోచించి సర్వము కూలంకషంగా నేర్చుకొని దాన్ని ఆలోచించి తరించెదరు కాక. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.